హలో ఫ్రెండ్స్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ గత దశాబ్దన్నర కాంచి టీమిండియాలో ఒక వెన్నుముక ఆటగాళ్ళుగా ఉంటూ ఎంతోమంది మరి మన్నలు పొందుతూ ఎంతోమంది క్రికెట్ ఫ్యాన్స్ను మరి ఏర్పాటు చేసుకున్న గొప్ప క్రికెటర్స్ విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు లేని టోర్నీ ఇటీవల కాలం చూస్తామా? ఒకవేళ చూసినా కూడా పిఆర్పి రేటింగ్లో కూడా అంతగా సక్సెస్ కాదు. అయితే ఈ క్రమంలో ఇదే T20 చివరి మరి T20 world cup అవుతుందా వీళ్ళకి? మరొకసారి తెలుసుకుందాం. వాస్తవానికి ప్రస్తుతం రోహిత్ శర్మ వయసు 37, అదేవిధంగా విరాట్ కోహ్లీ వయసు 36, 35, 36 మధ్యలో ఉంది. ఇక ఈ క్రమంలో ఈ ప్లేయర్స్ గురించి ఇదే చివరి T20 world cup అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే వీరి ఏజ్ సహకరిస్తుందో సహకరించదో తెలియని విషయం. వచ్చే వరల్డ్ కప్ T20 world cup వరకు మరి 2026 T20 world cup ఉన్నది. అప్పటికి ఏజీ మరి రోహిత్ శర్మకు 39 అవుతుంది, అదేవిధంగా విరాట్ కోహ్లీకి 37 అవుతుంది. అయితే 2027 వన్డే వరల్డ్ కప్ ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఆ యొక్క వరల్డ్ కప్కు ఆడతారో ఆడరో తెలియదు. మొత్తానికైతే ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ప్రస్తుతం అయితే T20 మ్యాచ్లో చూసుకున్నట్టయితే నెంబర్ 1, నెంబర్ 2లో ఉన్నారు హైయెస్ట్ స్కోరింగ్లో. ఇక అదే కాకుండా ఇప్పటివరకు మన వీరి అనుభవం కింద చూసుకున్నట్టయితే వాస్తవానికి రోహిత్ శర్మ ఇప్పటివరకు 8 T20 world cup ఆడిన ఆటగాడుగా ఉన్నాడు. అతనితో పాటు వేరే ఆటగాడు మరి షకీబుల్ హసన్ ఉన్నాడు. అదే కాకుండా 2012 నుంచి T20 world కప్లో నిలకడంగా ఆడుతూ అదరగొడుతున్నట్టు ఆటగాడు ఉన్నారంటే తక్కువ చెప్పే పేరు విరాట్ కోహ్లీ. మన విరాట్ కోహ్లీ 2016లో ఒంటి చేత్తో సెమీస్కి తీసుకుపోయాడు T20 world కప్లో. అదేవిధంగా కెప్టెన్ కూడా 2021 చేసినప్పటికీ మరి సెమీస్కు ఒకటి నిష్క్రమించింది. ఇక అదే కాకుండా మన రోహిత్ శర్మ 2022లో మరి T20 world cup కెప్టెన్గా వ్యవహరిస్తూ తను కూడా మరి సెమీస్ తీసుకోవడం జరిగింది. అయితే త్రుటిలో మిస్ అయినప్పటికీ 2023 ప్రపంచ కప్లో అతిరథ ఆటతో ఫైనల్కి వచ్చిన టీమిండియా త్రుటిలో కప్పు చేరింది. ఇక ఈ క్రమంలో 2024 T20 మరి ప్రపంచ కప్పు ఎలాగైనా కొట్టాలని చెప్పి మరి జూనియర్స్ కూడా ఆశిస్తున్నారు. ఎలాగైనా కప్పు సాధించి వారికి గిఫ్ట్గా అని చెప్పి కోరుకుంటున్నారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు రాణించాలని చెప్పి, ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఇంకా 3-4 సంవత్సరాలు ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.